ఓం నమో వెంకటేశాయ. నా పేరు తిరుమలశెట్టి వెంకటేశ్వరరాయ్. నేను నిన్న గత పాలక మండలి సభ్యులు ఓవి రమణ గారి యొక్క ప్రెస్ మీట్ సోషల్ మీడియా చూశాను. ఆయన సుదీర్ఘంగా ఇరవై ఎనిమిది నిమిషాలు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎన్నో తెలియని విషయాలు తెలియజేశారు. ఆయన రెండు వేల ఆరు నుంచి రెండు వేల ఎనిమిది దాకా పాలక మండలి సభ్యుడిగా పనిచేశానని, ఆ పనిచేసినప్పుడు కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్గా ఉన్నప్పుడు ఆయన అధ్యక్షతన దళిత గోవిందం కానీ కళ్యాణ మస్తు కానీ ఎన్నో మంచి కార్యక్రమం చేశామని, దానిలో మరి భక్తులకి అన్నప్రసాదాలు ఇచ్చి కడుపు నిండా భోజనం పెట్టామని గొప్ప విషయాలు చెబుతూనే మళ్ళీ ఏదో బురదల్లాలా అనే ఒక రాజకీయ దుడ్డతో కరుణాకర్ రెడ్డి గారి యొక్క వ్యక్తిత్వం గురించి ఆయన మాట్లాడడం జరుగుతుంది. దయచేసి ఓవి రమణ గారు కరుణాకర్ రెడ్డి గారి వ్యక్తిత్వం గురించి మాట్లాడే మీకు ఆ ఆలోచన కానీ మరి ఆ ఎందుకు ఆ దురుద్దేశం వచ్చిందో నాకు అర్థం కావటం లేదు. కేవలం బీ ఆర్ నాయుడు యొక్క మెప్పు కోసం మీరు మాట్లాడి ఉండొచ్చు కాక ఆయన చేసిన ఎన్నో మంచి కార్యక్రమాలు చెబుతూ దానిలో అవినీతి జరిగిందని చెప్పడం జరిగింది. ఏ అవినీతి జరిగిందని చెప్పారు మీరు? విశాఖపట్నంలో కళ్యాణ మస్తు కార్యక్రమంలో అగ్గిపెట్టె పన్నెండు వేల రూపాయలు అవినీతి చేశారని చెప్పారు. ఎన్ని అగ్గిపెట్టెలు చెప్పారు? ఒక అగ్గిపెట్టె, మరి పది అగ్గిపెట్టెలు మరి మీరు చెప్పాలా? మరి దాంట్లో పాలకమండలి సభ్యులుగా మీరు ఉన్నారు, మరి దాంట్లో మీకు వచ్చిన వాటా ఎంతో కూడా చెప్పాలా? ఆ రోజు గమ్ము నుండి ఇరవై సంవత్సరాల తర్వాత ఈరోజు మాట్లాడడం అంటే హాస్యాస్పదంగా ఉంది. కరుణాకర్ రెడ్డి గారి వ్యక్తిత్వం గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. ఎందుకంటే మీరు చెప్పే చెప్పినా చెప్పకపోయినా హైందవ ధర్మాన్ని పరిరక్షించి పరిరక్షించే వ్యక్తిగా ఆయన ఎప్పుడు కూడా ముందుంటాడు. తిరుమల తిరుపతి దేవస్థాన చైర్మన్ గా, పాలక మండలి సభ్యుడిగా ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి కరుణాకర్ రెడ్డి గారు. ఆయన చెప్పాడు, మీలాంటి వ్యక్తులు అవాకులు చవాకులు పేలుతున్నారనే ఆయన చెప్పినాడు. నేను ఆ రోజే సిబిఐ ఎంక్వైరీ వేయండి గవర్నర్ నరసింహ గారిని కావడం జరిగిందని చెప్పారు. మీరు ఈరోజు ప్రత్యేకంగా చెప్పేదే ఉంది, మీరు పన్నెండు వేల రూపాయలు అగ్గిపేట రాశారని చెప్తున్నారు కదా, అదే చెప్పారు. ఏ అవినీతి జరిగిందో సిబిఐ ఎంక్వైరీ వేయండి, దాన్ని నేను కట్టుబడి ఉంటానని కరుణాకర్ రెడ్డి గారు బల్లగుద్ది చెప్పాడు. ఎందుకు బల్లగుద్ది చెప్పాడంటే తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ఒక వ్యక్తికో ఒక మతానికో ఒక ప్రాంతానికో సంబంధించింది కాదు. ప్రపంచంలో ఉన్నటువంటి హిందువుల మనోభావాలకి ప్రతీకగా ఉండే సంస్థ అది. దానికి ఉండే సంస్థకి చైర్మన్ గా ఉండే వ్యక్తి చాలా గౌరవప్రదంగా ఉండాలి, చాలా హుందాగా ఉండాలి. తన మాట తీరు, భాష, మాట తీరు, హావభావ ప్రకటనలు కూడా భక్తులకి మనోభావాలకి దగ్గరగా ఉండాలని చెప్పడం జరిగింది. ఆయన చేసినటువంటి సంస్కరణల గురించి మీరు చెబుతూనే దానిలో అవినీతి జరిగిందని చెప్పడం హాస్యాస్పదం. ఏ అవినీతి జరిగింది మీరు చెప్పారో దాన్ని సిబిఐ ఎంక్వైరీ వేయండి అని చెప్పి కరుణాకర్ రెడ్డి గారు మొన్నే చెప్పారు. కాబట్టి కరుణాకర్ రెడ్డి గారి గురించి మీరు చెప్పాల్సిన అవసరం లేదు. ఆయనకి తెలుసు ఈ సమాజంలో ఏ విధంగా ఉండాలి, పది మందికి ఏ విధంగా ప్రేరణగా ఉండాలి అనేటువంటి ఉన్నటువంటి గొప్ప వ్యక్తి కరుణాకర్ రెడ్డి గారని భారత మాజీ అత్యుత్తమ కోవిదులు ఎన్వి రమణ గారు చెప్పారు. సమకాలీన రాజకీయ వ్యవస్థలో కరుణాకర్ రెడ్డి గారు అరుదు అని. కాబట్టి ఆయనకన్నా మీరు గొప్ప ఏం కాదు కదా. కాబట్టి దయచేసి మీరు ఆకాశం మీద ఉమ్మేయాలని చూస్తే అది బహానైపడుతుంది. కరుణాకర్ రెడ్డి గారు ఒక వ్యక్తి కాదు, ఈ సమాజంలో బాధ్యత గల వ్యక్తిగా తనకు వచ్చినటువంటి అవకాశాలని, దేవుడి ధర్మాన ఆయనకు వచ్చిన అవకాశాలని భగవంతుని యొక్క సేవ చేయాలనే ఉద్దేశంతో కంట కంఠంతర వ్యాపింపజేయాలని, గోవిందనామ ప్రపంచ వ్యాప్తి ప్రతి ఇంటికి ప్రతి గడపకి వినప వినపడాలని, హరినామం వినపడాలని ఎస్వి భక్తి ఛానల్ పెట్టినటువంటి వ్యక్తి, ముందు చూపడిన వ్యక్తి కరుణాకర్ రెడ్డి గారు. కాబట్టి దయచేసి కరుణాకర్ రెడ్డి గారి గురించి మాట్లాడాలంటే ఈ రాష్ట్రంలో ఒకటి పది సార్లు ఆలోచిస్తారు. ఎందుకంటే ఆయన అత్యుత్తమైనటువంటి వ్యక్తి, రాజకీయాలకి అతీతంగా ఉండే వ్యక్తి. రాజకీయాల గురించి మాట్లాడాలంటే మీరు ఎవరో సరిపోరు ఆయన దగ్గర. ఆయన మాట్లాడింది తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రతిష్ట గురించి. ఈరోజు అది కట్టారు ఇది కట్టారంటే అంటే విష్ణువాసం కట్టడం తప్ప, శ్రీనివాసం కట్టడం తప్ప, లేకపోతే పడిపోయినటువంటి గోవిందరావు సత్రాలు పడే పడేసి గొప్ప రూములు కట్టి భక్తులకి సౌకర్యాలు కల్పించడం తప్ప ఏది తప్పు మీకు చెప్తున్నారు? మరి పారిశుద్ధ్య విషయంలో కూడా కరుణాకర్ రెడ్డి గారు డబ్బులు కమిషన్ కోసం ఆశపడ్డారు అంటున్నారు. ఆయన ఎప్పుడు కమిషన్ గురించి మాట్లాడాల. తిరుపతి అంటే ఒక బ్రాండ్, ఆ బ్రాండ్ బాగుండాలంటే ఊరు ఊరు గొప్ప తెలుగు దిబ్బ చందంగా ఉంది. కార్మికులు తక్కువ ఉన్నారు, భక్తులు రోజుకి డెబ్బై ఎనభై వేల మంది మరి రాష్ట్రం నుంచి దేశం నుంచి తిరుపతికి వస్తున్నారు. తిరుపతి రైల్వే స్టేషన్ దిగిన వెంటనే ఒక ఆహ్లాదమైన ప్రశాంతమైన ప్రశుభ్రమైన వాతావరణం నెలకొల్పాలంటే పారిశుద్ధ్యం బాగా ఉండాలని ఈ రాష్ట్రం ఈ దేశంలో ఇండోర్ స్టేట్ రాష్ట్రంలోనే పారిశుభ్రత కార్యక్రమం బాగా జరుగుతుంది. అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా ఈ విధంగా తిరుపతి జరగాలని ఉండిలో వచ్చిన ఆదాయం ఒక్క శాతం ఈ పారిశుద్ధ్య కార్మికుల కోసం పెట్టాలని ఆలోచన చేసి ఆ రోజు ధర్మకర్తలు ఏకవాక్య తీర్మానం చేస్తే దాన్ని కూడా మీరు తప్పుపడుతున్నారు. అంటే ఏది చేసినా తప్పే, మంచి చేస్తే దానిలో నీ భాగస్వామ్యం అంటావు, తప్పు అని ఒక రాయాసం. ఆ తప్పు ఏం జరిగిందో మీరు సిబిఐ ఎంక్వైరీ చేయండి కరుణాకర్ రెడ్డి గారు నిన్నే ప్రెస్ మీట్ పెట్టారు, అది మీరు సరిగ్గా చూసిండ్రు. కాబట్టి కరుణాకర్ రెడ్డి గారి దగ్గర నిలబడి మీరు ఏ విషయాన్ని చర్చించాలంటే మీరు తట్టుకోలేరు. ఆయన మహోన్నతమైన వ్యక్తి, పది మందికి ఆదర్శవంతమైన జీవితాన్ని గడిపే వ్యక్తి. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా, ఆకాశం మీద ఉమ్మేయాలని చూస్తే అది మహానయపడుతుంది. ఆయన ఎవరెస్ట్ శిఖరం అంతా కరుణాకర్ రెడ్డి గారిని తెలియజేస్తూ ఇంకోసారి ఇట్లాంటి అసందర్భ ప్రయాపం మాట్లాడదాన్ని మీకు తెలియజేస్తున్నాం.